ఆరోగ్య అభిలాషులారా, మీ అందరికీ నా నమస్కారములు. మీ అందరికీ ఈ యొక్క ఇరవై నాలుగవ ఆక్యుప్రెషర్ క్లాస్లోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాము. ఆల్మోస్ట్ మన భారతదేశములో దాదాపుగా ఒక వన్ మిలియన్ పీపుల్ ఈ యొక్క సమస్యతో బాధపడుతున్నారు. అది ఏమిటి అని అంటే రక్తహీనత. మరి మన రక్తంలో హీమోగ్లోబిన్ పర్సంటేజ్ కనుక తగ్గినట్లయితే ఈ యొక్క అనీమియా అనేటటువంటి సమస్య వస్తూ ఉంది. మరి మన శరీరంలో ఒక రోజుకి మనకి ఎంత కావాలి ఐరన్? ముప్పై మిల్లీగ్రాములు. అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు దాదాపుగా పదిహేను నుంచి ముప్పై మిల్లీగ్రాముల ఐరన్ అనేది మన శరీరానికి చాలా అవసరము. మరి ముఖ్యంగా స్త్రీలలో అయితే గనక పన్నెండు నుంచి పద్నాలుగు గ్రాముల ఐరన్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి పురుషుల్లో అయితే గనక పద్నాలుగు నుంచి పదహారు గ్రాముల ఐరన్ అనేది యాన్ యావరేజ్గా చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అంటే ఆహారంలో సరి అయినటువంటి ఐరన్ దొరకకపోవడం వలన దాదాపుగా భారతదేశంలో ఒక మిలియన్ పీపుల్ ఈ యొక్క అనీమియా రక్తహీనతతో బాధపడుతున్నారని మీ అందరూ తెలుసుకోవాలి. మరి మీరు కూడా అందులో ఒకరిగా ఉన్నారా? మీరు రక్తహీనతతో బాధపడుతూ ఉన్నారా? ఒకవేళ మీరు కనుక రక్తహీనతతో బాధపడుతున్నట్లయితే మీ కుటుంబ సభ్యులు కానీ, మీ బంధువులు కానీ, స్నేహితులు కానీ ఈ యొక్క అనీమియాతో బాధపడుతున్నారంటే వెంటనే ఈ ఇన్ఫర్మేషన్ వారికి షేర్ చేయండి. వెంటనే ఈ విషయాన్ని వారికి తెలియజేసి ఈ యొక్క రక్తహీనతలో వచ్చేటటువంటి లోటుపాటులను సరిచేసుకుని మీరందరూ ఆరోగ్యవంతులు కావాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మరి అదేవిధంగా మరి ఈ యొక్క రక్తహీనత అనీమియా యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయి శరీరంలో ఒకసారి చూద్దాం. సిమ్టమ్స్ ఆఫ్ అనీమియా, మొదటగా ఫటిగ్యూ అనేది కనిపించడం జరుగుతూ ఉంది. రెండవది పేల్ స్కిన్, స్కిన్ వడవడిపోవడము, ఎల్లో స్కిన్ ఎల్లోయిష్ గా రావడము, తర్వాత స్కిన్ వడబడిపోవడం, డల్ అయిపోవడం ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాము. మరి మూడవది బ్రిటల్ నెయిల్స్, మన నెయిల్స్ గమనించినట్లయితే అవి బలహీనమైపోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత గ్రూవ్ నెయిల్స్ అంటే గోరు పలుచపడిపోవడము జరుగుతూ ఉంది. తర్వాత హెయిర్ లాస్ అవ్వడము, హెయిర్ సన్నబడిపోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత ట్విచ్చింగ్, ట్విచ్చింగ్ అంటే శరీరము జరికిచ్చినట్టుగా భయమేసినట్టుగా ఉండడము జరుగుతూ ఉంటుంది. ఇరిటేషన్, బాగా కంపరంగాను చిరాకుగాను ఉండడం జరుగుతూ ఉంటుంది. పీక అంటే వీళ్ళకి ఎక్కువగా ఆ బలం వచ్చే కాకుండా బలహీనమైనటువంటి ఆహారాలు, జంక్ ఫుడ్స్ తినాలనే ఆలోచన కలుగుతూ ఉంటుంది.
తొమ్మిదవది ఈటింగ్ ఐస్, వీళ్ళకి ఐస్ తినాలనే కోరిక కలుగుతూ ఉంది. పదవది రెస్ట్లెస్ లెగ్స్, అంటే కాళ్ళు పీకపోవడము, కాళ్ళల్లో బలహీనత అనిపించడము జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మీరు ఈ యొక్క విషయాలు మీరు గమనించుకొని ఈ యొక్క సిమ్టమ్స్ గనక మీ శరీరంలో మీరు గమనించినట్లయితే మీరు తెలుసుకోవాలి, మీ శరీరము మీకు ఈ యొక్క రక్తహీనత సమస్య వచ్చిందని మీరు గుర్తించాలి. వెంటనే దీనికి తగు చర్యలు తీసుకొని మీ రక్తహీనతను మరి దానికి పూర్తిగా సొల్యూషన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మరి దీనికి కారణాలేంటి? రక్తహీనత రావడానికి గల కారణాలు, causes for the anemia. First thing, ముఖ్యంగా స్త్రీలలో ఎక్సెస్ మెన్సులేషన్, ఈ యొక్క పీరియడ్స్లో ఈ యొక్క మెన్సులేషన్స్ ఎక్కువగా అవ్వడం వలన ఈ యొక్క రక్తహీనత అనీమియా జరగడం జరుగుతూ ఉంది. రెండవది కడుపులో అల్సర్స్ రావడం వలన, ఎప్పుడైతే ఈ యొక్క అల్సర్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయో ఈ యొక్క అల్సర్స్ వలన కూడా రక్తము ఈ యొక్క తగ్గి అనీమియా రావడం జరుగుతూ ఉంది. అండ్ మూడవది హెమోరాయిడ్స్, శరీరంలో రక్తము గడ్డలు కట్టడము, ఈ రక్తం గడ్డలు కట్టడం వలన కూడా ఎనీమియా వస్తుంది. మరి నాలుగోది కొలైన్ క్యాన్సర్, ఈ కొలైన్ క్యాన్సర్ వల్ల రక్తం ఎక్కువగా బ్లీడ్ అయిపోయి రక్తహీనత అనీమియా రావడం జరుగుతూ ఉంది. మరి ఐదవది డైటరీ వేగన్, అంటే తిన్నది ఆ యొక్క గట్లో ఇది వంట పట్టకపోవడం జరుగుతూ ఉంది. మరి ఆరవది కొన్ని కారణాల వల్ల, అంటే మీ శరీరంలో మీ జీవితంలో మీకు కలిగినటువంటి అనేక రకాల రుగ్మతలకు రోగాలకు మీరు వాడినటువంటి యాంటీబయాటిక్స్ వలన ఈ యొక్క అనీమియా రావడం జరుగుతూ ఉంది. మరి లో స్టమక్ యాసిడ్, స్టమక్ లో యాసిడ్ అనేది ప్రాపర్గా ఉత్పత్తి కానప్పుడు కూడా ఈ యొక్క అనీమియా ఆ ప్రాబ్లం వస్తూ ఉంది. అండ్ ఎనిమిదవది మనం గమనించినట్లయితే మాల్ అబ్జార్ప్షన్, శరీరంలో ఈ యొక్క అబ్జార్ప్షన్ అనేది మాల్ అబ్జార్ప్షన్ అనేది లేనప్పుడు కూడా అనీమియా రావడం జరుగుతూ ఉంది. అండ్ తొమ్మిదవది ఇన్ఫ్లమేషన్, ఈ యొక్క మంట వాపులు ఏదైతే ఉన్నాయో ఇది చాలా పెద్ద subject, but we will learn in the next class. So ఈ యొక్క ఇన్ఫ్లమేషన్ వలన కూడా ఈ యొక్క అనీమియా కాజ్ కావడం, కారణం కావడము జరుగుతూ ఉంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మీరు మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క లోపాలు మరియు కారణాలు వీటిని గనక మీరు సరి చేసుకొని మీ నిజ జీవితంలో వీటిని గనక మీరు సరి చేసుకున్నట్లయితే మీరు పూర్తి స్థాయిలో ఈ యొక్క అనీమియా నుంచి బయటపడడం జరుగుతూ ఉంది. మరి ఆరోగ్య అభిలాషులారా, ఇప్పుడు మీరు చేయవలసినది ఏమిటి అని అంటే ముందుగా మీరు ఈ యొక్క రెమెడీస్ ని మీరు ఒకసారి వినండి. ఈ విన్నటువంటి రెమెడీస్ ని మీ జీవితంలో మీరు పాటించండి. ఇది తక్షణ పరిష్కారము మరియు శాశ్వత కాలంలో కూడా మరలా మీకు ఎనీమియా లాంటి సమస్యలు రాకుండా ఇవి మీకు తోడ్పడడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా మీరు ఏమి చేయాలి అని అంటే ఫస్ట్ థింగ్, ఆహార నియమాలు చాలా చక్కగా పాటించాలి. రెండవది, మీరు మీకు రెగ్యులర్గా దొరికేటటువంటి ఆకుకూరలు, ఈ యొక్క ఆకుకూరల్ని మీరు విరివిగా మీ యొక్క ఆహారంలో తినండి. అండ్ రోజుకి ఒక్కసారి మీకు నచ్చినటువంటి ఆకుకూరల్లో అది పాలకూర, గోంగూర, తోటకూర, చుక్కకూర లాంటి వాటిలలో మీరు చక్కగా ఒక గ్లాసు జ్యూస్ని కనుక తాగితే ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. మీకు రక్తాన్ని, ఐరన్ని పెంచుతూ ఉంది మరియు అనీమియాని తగ్గించడం ఇది చాలా మీకు ఎంతగానో సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. తర్వాత మీరు ఇంకొక వీట్ గ్రాస్ ని కూడాను మీరు లైవ్లో కానీ పౌడర్ రూపంలో కానీ మీరు చక్కగా అది వాటర్లో కలుపుకొని మీరు ప్రతినిత్యం తీసుకున్నట్లయితే మీకు ఈ యొక్క హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఇంప్రూవ్ కావడం, ఐరన్ ఇంప్రూవ్ కావడం జరుగుతూ ఉంటుంది. అండ్ తర్వాత డ్రై ఫ్రూట్స్, మన ప్రతిరోజు కూడాను ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ని మీరు ఒక నాలుగు నుంచి ఐదు రకాల డ్రై ఫ్రూట్స్ మీరు సెలెక్ట్ చేసుకొని వాటిని సాయంత్రం పూట నానబెట్టి తెల్లవారుజామున మీరు వీటిని తీసుకునే ప్రయత్నము చేయండి. ముందుగా అందులో మీకు ముఖ్యంగా మీరు గుర్తించిన వాటిలో గుర్తించవలసిన వాటిలలో ఖర్జూరా ఒకటి, తర్వాత బ్లాక్ గ్రేప్స్ కంపల్సరీ, కిస్మిస్లు మీరు ఈ యొక్క డ్రై ఫ్రూట్స్లో ఉండేటట్టుగా చూసుకున్నట్లయితే మీ యొక్క బ్లడ్ పర్సంటేజ్ ఇంప్రూవ్ కావడము, మీ యొక్క రక్తహీనత నుంచి మీరు బయటపడడము జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మీ ఆహారంలో ఈ యొక్క కూరగాయలను, ఆకుకూరలు, పండ్లను కూడా విరివిగా తీసుకోండి. పండ్లలో ముఖ్యంగా దానిమ్మ దానిమ్మ జ్యూస్ని మీరు రోజువారీ ఆహారంలో అధిక మోతాదులో తీసుకునేటటువంటి ప్రయత్నము చేయండి. ఈ విధంగా మీరు ఈ యొక్క ప్రయత్నాలు చేసినట్లయితే చాలా చక్కగా ఈ యొక్క వచ్చినటువంటి యొక్క రుగ్మత నుంచి మీరు బయటపడి మీరు బ్రతికినంత కాలము ఆరోగ్యంగా ఉంటారు. మీరు ఒకటి గమనించుకోండి, అనీమియా నుంచి మీరు పూర్తిగా రికవరీ కండి. ఈ యొక్క క్లాసులో మీరు ఆక్యుప్రెషర్ పాయింట్స్ ని చక్కగా నేర్చుకొని మీకు వచ్చినటువంటి యొక్క రక్తహీనత, అనీమియా సంబంధించి బయటపడాలని నేను మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. మీకు ఆక్యుప్రెషర్ లో ఈ యొక్క అనీమియాకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి గ్లాండ్ వచ్చేసి మనకి గ్రంథి వచ్చేసి స్ప్లీన్. స్ప్లీన్ గ్రంథిని గనక మనము ప్రతి దినము ఎవరైతే ఈ యొక్క అనీమియా రక్తహీనతతో బాధపడుతున్నారో వారందరూ కూడాను చాలా చక్కగా ఈ ఆక్యుప్రెషర్ పాయింట్ ని ఆక్యుప్రెషర్ చేయడం నేర్చుకోండి. సో ముందుగా ఆక్యుప్రెషర్ పాయింట్ని మనము ఐడెంటిఫై చేద్దాము. మన చేతిని గమనించినట్లయితే మనకి ఈ యొక్క చిటికిన వేలు క్రింద భాగంలో ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ మనము స్ప్లీన్ని మనము గుర్తించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇటువైపు కూడాను మనము స్ప్లీన్ని గుర్తించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క గుర్తించినటువంటి యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్ని మనం ప్రతినిత్యము రెండు నిమిషాలు ఉదయకాలము సాయంకాలము press release, press release, press release, press release, press release. అదేవిధంగా రెండో వైపు press release, press release, press release, press release. ఈ విధంగా ఉదయకాలం ఒక రెండు నిమిషాలు, సాయంత్రకాలం ఒక రెండు నిమిషాలు చక్కగా ఆక్యుప్రెషర్ చేసుకుని చెప్పినటువంటి అన్ని నియమాలను కరెక్ట్గా పాటించినట్లయితే మీరు ఈ యొక్క అనిమియా నుంచి బయటపడి దీర్ఘకాలం ఆరోగ్యంగా ఉంటారు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మీ అందరినీ నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఈ యొక్క స్ప్లీన్ ఎంత ప్రధానమైనది అని అంటే మన శరీరంలో ఉన్నటువంటి అనిమియా సమస్య నుంచి మనల్ని కాచి కాపాడి మనం బ్రతికినంత కాలం మనల్ని ఆరోగ్యంగా ఉంచుతూ ఉంది. సో కాబట్టి please follow all the instructions and be happy and healthy. I wish you good health and all the best. Thank you.